పక్కన ఫోటో తీస్తా, ఫోటో తీస్తా. అవును, ముందు తొందర మంటారు బాబా. వాళ్ళు తినేస్తారు, అన్ని తినేస్తారు.
రాత్రికి రాత్రి దౌర్జన్యంగా దారి చేసినారు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము రైతులు మాకు దారి కావాలంటున్నారు. వాళ్ళకి దారి చెరువులో ఇంకా దారి ఆల్రెడీ ఉంది ఒక దారి. ఇది వాళ్ళు ఎక్స్ట్రాగా చేస్తున్నారు గుడిమాన్యంలో దౌర్జన్యంగా. తద్వారా తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చి న్యాయం చేయమని కోరి కోరినాం. రాత్రికి రాత్రి దౌర్జన్యంగా దారి చేసినారు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము రైతులు మాకు దారి కావాలంటున్నారు. వాళ్ళకి దారి చెరువులో ఇంకా దారి ఆల్రెడీ ఉంది ఒక దారి. ఇది వాళ్ళు ఎక్స్ట్రాగా చేస్తున్నారు గుడిమాన్యంలో దౌర్జన్యంగా. తద్వారా తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చి న్యాయం చేయమని కోరి కోరినాం.
అది కందాయం కూడా మేము కడతా వచ్చినాము.
కోట మండలం ఎర్రపల్లి గ్రామ పంచాయతీలో చౌడేశ్వరి దేవత భూమి ఉంది. దానికి మేము దాదాపుగా నూట యాభై ఏళ్ళుగా ధర్మకర్తలుగా వహిస్తున్నాము. అక్కడ రాత్రికి రాత్రి దారి ఏర్పాటు చేస్తున్నారు పక్క రైతులు, దౌర్జన్యంగా చేసినారు, ఎవరు తెలియకుండా. దానికి అధికారులకి ఇన్ఫార్మ్ చేసినాము. దారి చేసినారు. ఇక్కడ వాళ్ళు ఏమంటున్నారంటే, మేము రైతులు మాకు దారి కావాలంటున్నారు. వాళ్ళకి దారి చెరువులో ఇంకా దారి ఆల్రెడీ ఉంది ఒక దారి. ఇది వాళ్ళు ఎక్స్ట్రాగా చేస్తున్నారు గుడిమాన్యంలో దౌర్జన్యంగా. తద్వారా తహసీల్దార్ గారికి అర్జీ ఇచ్చి న్యాయం చేయమని కోరి కోరినాం.